దట్టమైన అడవుల్లో కొండల మధ్యలో ఉండే చిన్న గిరిజన గ్రామం ఇది. ఇక ఈ ఊరి పేరు ఏంటిదంటే
లంజి.
లంజనా
లంజ.
లంజ్ లంజ్.
ఈ Lanja విలేజ్లో నివసించే గిరిజనులు ఏమంటారంటే,
అలా ఊరు బాగలేదన్న అది.
లంజి లంది అన్ని నవ్వేస్తున్నారు అందుకే.
చెప్పుకోవడం కూడా సిగ్గు అనిపిస్తుంది నాకు.
అసలు ఈ ఊరికి Lanja అనే పేరు ఎందుకు వచ్చింది?
ఎందుకంటే అప్పుడు.
నమస్తే అందరికీ, ఎలా ఉన్నారు? ఈ బిజీ బిజీ లైఫ్లో టెక్నాలజీ లేకుండా మనం ఐదు నిమిషాలు కూడా బతకలేం. అట్లాంటిది ఏ టెక్నాలజీ లేకుండా పెద్ద పెద్ద కొండల మధ్యలో ఆ అడవి తల్లి ఒడిలో బతికే చిన్న గిరిజన గ్రామం అయితే మీకు చూపిద్దామని Manyam zilla parvathipuram Komrada మండల్ Lanja అనే ఊరికి వచ్చినాను. మీరు విన్నది నిజమే, నేను Lanja అనే ఊరికి వచ్చిన. అంటే వినడానికి కొంచెం ఇబ్బందిగా ఉండొచ్చు, కానీ ఈ గ్రామంలో అయితే, ఈ గిరిజన గ్రామంలో అయితే ప్రపంచంతో సంబంధం లేకుండా వీళ్ళ జీవిత విధానం ఎట్లుందో మేము అయితే చూపిస్తాను ఈ వీడియోలో. మనం ఇక్కడ దాకా రావడానికి main reason Nani bro. Nani bro వాళ్ళు అయితే పార Parvathipuram జిల్లా దగ్గర, మీది ఏ ఊరు బ్రో?
తాళ్ళపూడి.
తాళ్ళపూడి. తాళ్ళపూడి బ్రో వాళ్ళు అయితే బ్రో నా కోసం అయితే, అంటే ఈ ఊరికి రావాలంటే మనకి పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఏమి ఉండదు, అందుకే బ్రో బ్రోనే బైక్ తీసుకొని వచ్చిండు. బ్రో వల్లే మనం ఇక్కడ దాకా వచ్చినాం. ఇక ఇంత మంచి వీడియో అయితే ఒక లైక్తో అయితే స్టార్ట్ చేద్దాం. చూడండి చుట్టుపక్కల మొత్తం పెద్ద పెద్ద చెట్లు, కొండనే, అసలు ఎవరు లేరు, నేనున్న బ్రో తప్ప, నాని బ్రో తప్ప. ఈ చెట్లన్నీ అయితే గవర్నమెంట్ వాళ్ళ ఆధ్వర్యంలోనే ఉన్నాయి. ప్రతి చెట్టు మీద చూడండి స్టాంపింగ్స్ కూడా ఉన్నాయి, ఇట్లా గవర్నమెంట్ స్టాంపింగ్స్. పెట్లు చెట్లు ఎంత పెద్దగా ఉన్నాయో, ఎంత హైట్లో ఉన్నాయో. ఇంత మూలకు కూడా ఒక చిన్న ఫారెస్ట్ ఆఫీస్ ఉన్నది ఇక్కడ. Parvathipuram టౌన్ నుంచి దాదాపు నలభై కిలోమీటర్ల దూరంలో ఆంధ్రప్రదేశ్ ఒడిశా బార్డర్లో ఉంటుంది ఈ ఊరు. ఇక్కడ నుంచి మనం లోపలికి పోవాలి, Lanja ఊరు పోవాలంటే అస్సలు సిగ్నల్స్ లేదు ఇక్కడ మొత్తం. అందుకే నేను ఏం చేసిన అంటే ముందే ఆఫ్లైన్ మ్యాప్స్ డౌన్లోడ్ చేసి పెట్టుకున్నా. ఇక్కడ నుంచి చూడండి మొత్తం కొండలే, మొత్తం చూడండి పెద్ద పెద్ద కొండలు. ఇంకా వన్ కిలోమీటర్ ఉంది ఇక్కడ నుంచి. బాబాయ్ నమస్తే అండి, ఏం పేరు మీ ఊరి పేరు?
నమస్తే బాబు. కోన ఆ ముందుకు వెళ్ళిపోతే కొంత ఉంది, కానీ రోడ్డు లేదు ఇలాగా అలాగ ఉంది.
కోనా. ఇలాగ రోడ్ లేదా?
అలాగా లంజి నుంచి లంజి నుంచి వెళ్ళిపోతాయి బండి.
మీరేం చేస్తుంటారు బాబాయ్?
ఏంటి చేస్తున్నాం బాబు, కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా మా భూమి ఉంటే భూమి పని చేసుకుని ఉన్నాం. అంత బతుకుడు బతుకు అంటే మాకు లేదు.
హాస్పిటల్ పోవాలంటే ఎట్లా వెళ్తారు?
మేము హాస్పిటల్ అంటే రామభద్రపురం వెళ్తాము.
ఎట్లా వెళ్తారు?
బస్సు లేదు బాబు మాకు.
బస్ ఫెసిలిటీ లేదు.
ఆటో ఆటోతో వెళ్తే ఒక్కొక్క ఆటోడి అరవై డెబ్బై లెక్క తీసుకుంటారు.
ఓట్లు వేస్తారా ఎలక్షన్స్?
ఉన్నాయి ఉన్నాయి ఎలక్షన్
ఎక్కడ వేస్తారు ఓటు? ఏ ఊర్లో వేస్తారు?
మేము ఎండబద్దలు వేస్తాము. ఎండభద్రం మన బోటు.
అలా ఏంటంటే ఇలాగ మా పరిస్థితి చూడండి, మా బాధ ఇలాగ అయిపోతున్నాం అంతా.
ఊ, ఆ, చేస్తాము పర్వాలేదు, మీరు దొడకండి ఇది అది అని వస్తారు. ఇటు ఆ, బయటకు వచ్చేస్తే మెల్లగా డిసిరిపోతారు. అలాగే డిసిరిపోతాం. మరి మేము పలకుండిపోతాం. చేస్తారు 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 అని.
ఎట్లుంటుంది వర్షాకాలం? ఎట్లుంటుంది పరిస్థితి మీది? ఇద్దాం జారిపోద్దాం మొత్తం.
కారిపోద్ది, నీరు కారిపోద్ది. ఎలాగ ఇబ్బంది మాకు, పేదలం కదా బాబు మేము.
మీరు ఏ పంట పండిస్తారు ఎక్కువ?
మాకు ఏ పంట చేసినా మనకు ఏ సుఖం పండుతుందా? కొండ ప్రాంతంలో అడవి జంతువులు కూడా ఉంటాయి. సరే పొలాలు కొద్ది కొద్దిగా ఉన్నాయి. పొలం మీద ఒక పది పదిహేను బస్తాలు ధాన్యం పంట, దాని మీదే ఆధారం. మరి ఏ లేదు మాకు, మాకు ఏ పంటలు లేవు, ఏడు దొరకదు మాకు. మంచి కూరన దొరకదు, మంచి తిండి తిప్పర మాకు దొరకదు, తిండి తిప్పర మాకు దొరకదు. మా ఏరియాలో అలాగ ఉంది. సగం మంది మంచిగా మున్ని వాళ్ళు ఉన్నారు, మా లాంటి వాళ్ళే.
బాబా మీరు ఇల్లు చూడండి, మొత్తం పాకలు ఉన్నాయి, గుడిసెలు పాకలు ఉన్నాయి మొత్తం. కోనా ఊరు పేరు, మనం ప్రజెంట్ ఉన్న ఊరు పేరు కోనా. ఈ కోనా ఊరు నుంచి కొంచెం ముందుకు రాగానే మనకైతే Lanja విలేజ్ ఉంటుంది. ఇదంతా Lanja విలేజే.
అన్న
కాకినాడ ఇక్కడ పనికి వచ్చేలా?
అదే మంద మెస్
మనదేనా మిషన్? ఎట్లుందన్న ఊరు బాగానే ఉందా?
యాదో అన్న దిగుతా
మీరు ఇవ్వాలని వచ్చేలా?
అటు.
బాబాయ్ నమస్తే.
నమస్తే.
మీ మీది ఎవరు బాబాయ్?
ఇదే లంజూరు.
లంజూరా? ఏంది ఎట్లుంది పరిస్థితి ఊర్లో, మంచిగా ఉందా?
ఊర్లో పరిస్థితి అవుతుంది.
అంటే మీరు మీరు ఏం చేస్తుంటారు పని?
మేము ఇలాగే రైతు లంజ.
అంటే ఎందుకు వచ్చింది ఊరి పేరు అట్లా?
ఊరి పేరు ఎట్లా అంటే పూర్వకాలం పెట్టి అదే వైఎస్ఆర్ పల్లె అని మార్చాము. మరి అదే మా మార్చామండి.
మార్చిలా? మార్చలేదు ఇంకా
కాకపోతే అది మరి మారదండి మళ్ళీ రేషన్ కార్డులో ఇవి అవి మొత్తం లంజానే ఉంది.
మారదంట, లంజానే ఉంది. తమ్ముడు నమస్తే, స్కూల్ పోతున్నావా? స్కూల్ పోతావా? ఇప్పుడు ఏ క్లాసు?
నైన్త్.
మీదే ఊరు?
ఈ ఊరేనా?
ఏం పేరు ఊరు పేరు?
లంజ్ చదువుతుంది డోక్సిలనా
నువ్వే స్కూల్ నువ్వు చదువుకునేది ఇక్కడ? డోక్సిలా అంటే ఇక్కడ దగ్గరేనా?
దగ్గర కాదు, అల్లా ఇటు గోచెక్క టౌన్ దాటుకునే హాస్టలే.
హాస్టల్లో ఉంటావు మరి అక్కడ? ఎందుకు దగ్గర స్కూల్ లేదా మీకు?
దగ్గరలోనే స్కూల్ ఉంది ఎండభద్ర, అక్కడ ఎయిత్ వరకు ఉందన్న.
నువ్వే క్లాస్ ఇప్పుడు?
నేను నైన్త్.
నైన్త్. ఓన్లీ ఇక్కడ ఎయిత్ వరకే ఉంది. అంటే ఇప్పుడు సెలవులా?
లేదు, కొంచెం ఊరికి ఇంటికి వచ్చాను.
ఇంటికి వచ్చినావు, మళ్ళీ వెళ్తావా? అన్న నమస్తే. ఏ ఊరు మంది?
నమస్తే.
ఏ ఊరు?
ఇక్కడే లంజి.
ఈ ఊరేనా? మీరు ఏం చేస్తుంటారు?
ఏ వ్యవసాయము ఇలాగే ఎడ్లు మేపుతున్నామండి.
ఎటు వేస్తారు మరి? ఎట్లు మెప్తాలా? ఓకే ఓకే, సరే సరే బాబాయ్.
ఎడ్లు మేపుతున్నామండి.
మీ మీరు ఏ భాష మాట్లాడతారు?
మా భాష ఏంటి జాతపు
జాతపు. జాతపు. తెలుగు కూడా వచ్చు, ఒడియా వచ్చా, అన్నీ వచ్చు.
జాతపు మాట్లాడు. తెలుగు వచ్చు, ఒడియా వచ్చు, ఇంగ్లీషు మొత్తము
ఇంకా ఇవన్నీ మీయేనా?
మాగండి. వ్యవసాయం చేసుకుని అలా.
Okay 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 okay.
జై ఎన్టీఆర్.
జేఎన్టీఆర్ ఎన్టీఆర్ ఇక్కడ
ఎన్టీఆర్ ఫ్యాన్సా మీరు?
ఊరు మొత్తము
మొత్తం
N T R senior N T R, junior N T R?
Junior
Junior N T R fans ఊరు మొత్తం.
ఊరు మొత్తం.
పేటన్న పేటలు కూడా చూసుకో.
కారణం
కారణం అంటే అతను అతను మంచితనము,
అతని మంచితనం.
ఊరి పేరు ఏం పేరు?
లంజి.
ఎందుకు వచ్చింది ఆ పేరు?
ఎందుకంటే అప్పుడు పూర్వములో అలా పెట్టారు బ్రో అనుకున్నాం. కానీ మరి కానీ మరి
మార్చట్లేదు.
ఎందుకు కారణం?
చేస్తాం అది మా
కారణం ఎందుకంటే మరి పుట్టు పూర్వంతో అదే పేరు ఉండిపోయింది. ఇప్పుడు మనం మార్చినా కూడా ప్రతి ఒక్కరు ఆ పేరు పెట్టి పిలుస్తారు.
అంటే ఇప్పుడు మీ ఊర్లో వాళ్ళు అయితే మార్చాలనుకుంటారు, మీరైతే ఎందుకు కారణం, ఎందుకు మార్చాలనుకుంటారు?
మార్చాలి మార్చడానికి కొద్దిగా అది అది ఇబ్బందిగా ఉంటుంది. ఆ పేరు కూడా కొద్దిగా సిగ్గుచాటుగా ఉంటుంది కదా, అందుకని
మీరు తలుచుకుంటే మా మార్చేయచ్చు కదా బ్రో, మీ ఊర్లో అనుకున్నప్పుడు.
అవును మార్చేవచ్చు. కానీ మరి కొంతమంది పెద్దోళ్ళు పట్టించుకోవట్లేదు సరిగా. అప్పుడు కాలం వాళ్ళకైతే తెలియదు, కానీ ఇప్పుడు వాళ్ళకి ఎక్కడ వెళ్ళినా చెప్పుకోవాలన్నా కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది కదా.
అవునవును.
ఇప్పుడు కాలం
ఒకవేళ మీకు దగ్గరలో థియేటర్ అంటే మరి ఇప్పుడు ఎన్టీఆర్ ఫ్యాన్స్ కదా మీరు,
Parvathipuram
Parvathipuram
మీరు సినిమా చూడాలంటే Parvathipuram దాకా పోవాలా?
Parvathipuram వెళ్ళాలి.
Parvathipuram వెళ్ళాలి.
ఫార్టీ కిలోమీటర్స్ వస్తుంది ఇక్కడ నుండి.
పార్ట్ పార్టీ వస్తుంది
ఖచ్చితంగా చూస్తారా సినిమా? ఫస్ట్ ఫస్ట్ డే చూస్తారా ఎన్టీఆర్ మూవీ?
ఫస్ట్ డే బ్రో.
బెనిఫిట్స్
<laughs> బెనిఫిట్స్ ఏనా?
మేము సింహాద్రి సినిమాకే రిలీజ్ రోజు వెళ్ళిపోయాం.
మీరు ఏ ఏ పండుగ జరుపుకుంటారు మంచిగా? ఏ పండుగ బాగా జరుపుకుంటారు?
సంక్రాంతి సంక్రాంతి బాగా జరుపుకోవాలి.
సంక్రాంతి.
ఇక్కడ మొత్తం హిందువులే బ్రో.
ఊరు చూడండి మొత్తం చిన్న చిన్న ఇల్లులు. మేకలు చూడండి, మేకలు. ఏ మేకలు నమస్తే. స్కూల్ లేదా చిన్నపిల్లలు మీకు? స్కూల్ లేదా ఇవాళ? స్కూల్ సెలవా? ఏం సెలవు ఇవాళ? తెలీదా? తెలీదు కానీ హాలిడే ఇచ్చిల్లా? మీరు ఏ క్లాస్ ఇప్పుడు? ఫిఫ్త్ క్లాసా? ఊర్లో ఉందా స్కూల్? ఉందా అండి ఊర్లో?
ఉంది.
రోజు వెళ్తారా పిల్లలు స్కూల్కి?
రోజు వెళ్తారు.
రోజు వెళ్తారా? నువ్వు వెళ్తావా స్కూల్కి?
వెళ్తాను.
వెళ్తుందా?
ఇది అంగన్వాడీ సెంటర్కి.
నువ్వు నువ్వు వెళ్తున్నావా స్కూల్కి?
అది కూడా అంగ అంగన్వాడీ సెంటర్కి.
అంగన్వాడీ సెంటర్కి వెళ్తున్నారా? అండ్ అక్క ఇంకోటి, మీ ఊరి పేరు మార్చాలనుకుంటారంట కదా, మారుస్తున్నారా? ఎట్లుంది పరిస్థితి?
ఏమో మారుస్తారు అంటున్నారు, మారుస్తారా?
ఎందుకక్క ఎందుకు మార్చాలనుకుంటారు?
ఈ ఊరి పేరు మంచిది కాదు, అందుకే. మారు.
బాబాయ్ నమస్తే అండి, బాగున్నారండి?
ఏం
అదే ఏం లేదు, మీ ఊరు చూపిద్దామని వచ్చామన్నమాట.
ఆహా.
సో చూపిస్తున్నాం. మీ పేరు బాబాయ్?
ఆ?
మీ పేరు?
పేరు గంగాధర్.
ఏం చేస్తుంటారు?
వ్యవసాయం.
వ్యవసాయమేనా? పాపం ఇంట్లో కూడా తలుపులు ఏం లేవు, అందరు పాపం చూడండి ఎట్లా ఇల్లు. పిల్లలు హ్యాపీగా ఆడుకుంటారు. ఏ ఇంటికైతే మ్యాక్సిమం తలుపులు లేవు. చూడడానికి పాపం పిల్లలు చూడండి ఎట్లా కూర్చున్నారు. చెల్లి ఎటు వేస్తున్నారు?
దానం
ధాన్యం తీసుకొస్తున్నారా? స్కూల్ లేదమ్మా మీకు?
లేదు, సెలవులు ఇచ్చారు.
ఎందుకు సెలవులు?
దానం సెలవులు.
ధాన్యం సెలవులా? ఆహా ఓకే. నాకంట ప్రజెంట్ ధాన్యం సెలవులు అంట. అంటే ఊర్లో అది కోసలు వరి వరి కోసలు కదా, సో ధాన్యం తీసుకొస్తారు కదా, పిల్లలు కూడా హెల్ప్ చేస్తూ ఉంటారు కాబట్టి వీళ్ళకి సెలవులు అంట. అన్న మీ పేరు?
రాజా రాజానా లేదు, మానేసినాం.
చదువుతున్నావునా? ఏ క్లాస్ దాకా చదివి బ్రో?
సిక్స్.
ఎందుకు బ్రో ఎందుకు చదవలేదు మరి?
అలాగే బ్రో, ఇలాగ బొక్కలు ఎవరు మేపడం లేవని.
అంటే దగ్గరలో స్కూళ్ళు ఉన్నాయా?
ఉందండి.
మీ ఊరి పేరు ఏం పేరు బ్రో?
లంజన అదే ఊరు బాగలేదన్న అది.
పేరు బాగాలేదా?
అదే ఊరు బాగలేదన్న అది.
పేరు బాగాలేదా? అంటే ఎందుకు ఇక్కడ పోయినాక చెప్పుకోవడానికి ఇబ్బందిగా ఉందా?
సిగ్గు, అందుకని చెప్పలేం మేము. వేరే ఊరు పక్క ఊర్లో చెప్పుకుంటాం మేము.
మీరు ఏమైనా బయటికి పోతే మీరు ఏం చెప్తారు? మీ ఊరంటే?
మా పూడేసని చెప్తాం.
అంటే మీ ఊరి పేరు చెప్పుకోరు?
చెప్పుకోం, చెప్పుకోలేము సిగ్గుకి.
మరి మా మార్చకపోయినారా బ్రో? ఎందుకు మార్చట్లేరు?
అది మా చిన్నప్పుడు మారిపిస్తాను బ్రో, అలాగా మార్పించలేదు. మరి మేము ఇంతవరకు పెద్దలు అయిపోయినాం, ఇంతవరకు మార్పించలేదు. ఏం చేస్తాం, చెప్పుకోవడం కూడా సిగ్గు అనిపిస్తుంది మాకు. ఆడవాళ్ళకి అయితే గట్టిగా మేమేట ఏదో ఒకటి చెప్పేస్తాం ఎవరైనా.
తల్లి స్కూల్ లేదా నీకు?
లేదు.
ఎందుకు సెలవా?
సెలవ.
ఏ నేను ఎమర్జెన్సీ ఉంటే హాస్పిటల్ ఎట్లా పోతారు? దగ్గరలో ఎక్కడ మీకు హాస్పిటల్?
వెళ్ళి Parvathipuram.
మళ్ళీ ఇక్కడ నుంచి Parvathipuram ఫార్టీ కిలోమీటర్స్ కదా, అక్కడ దాకా వెళ్ళాల్సిందే.
మళ్ళీ తప్పదు.
ఏం అవసరం ఉన్నా ఇంకా Parvathipuram వెళ్ళాల్సిందే. అంటే సరుకులకి ఇట్లా కావాలంటే?
కూనేరు మళ్ళీ వెళ్ళి ఒడిశా గజ్జికి వెళ్తాం.
అమ్మా నమస్తే అమ్మా, బాగున్నారా అమ్మా?
బాగున్నాం.
ఏం చేస్తున్నారు?
దానం మోస్తున్నాం, దానం దా
వరి కోసారా? మీ మీ ఊరి పేరు ఏం పేరమ్మా?
లంచ్. ఈ రెండు చుట్టలు మూడు చుట్టలు మారదుమాన్ని చేస్తుంటే కూడా మారకుంటుంది.
మారకుంటుంది. అయ్యి అంటే ఎందుకు మార్చాలనుకుంటారని?
ఈ లంజాన్ని ఉండ పని అని, ఈ ఊరి పేరు లంజాన్ని ఉండ పని అని నవ్వుతున్నారు కదా.
కొంచెం
ఏ దిగువ కసి లంజి లంది నవ్వుతున్నారు కదా. ఏ దిగువ కసి లంజి లంది అని నవ్వేస్తున్నారు. అందుకే ఈ ఊరి పేరు మారనని చెప్పుతుంటే కూడా మారకుంటుంది.
కరెంట్ ఉందా? కరెంటు కరెంట్ వస్తుందా?
ఉన్నది వస్తుంది.
ఏం చేస్తారు ఎక్కువ మీరు భోజనం
ఏంటి అంబలి అన్నం కొద్దిగా తింటాము, అంబలి ఎక్కువ తాగుతాం.
తినడానికా?
తెలుగు భాష.
తెలుగు భాషే. స్కూల్ పోలేదమ్మా ఈరోజు?
లేదు.
లేదు. ఎందుకు లేదు స్కూల్? ఇట్రాను. ఏం పేరు నీ పేరు?
తారీఖు సుమతి.
ఏ క్లాస్ ఇప్పుడు?
Three class.
Three class, third క్లాసా? ఏమైతే పెద్ద అయ్యాక?
ఇంజనీర్ అయితే.
ఆల్ the best తల్లి, సరేనా? మీ ఊరి పేరు ఏం పేరు?
లంజి.
మీ ఊరి పేరు మా మార్చాలనుకుంటున్నావు నువ్వు కూడా మార్చాలి కదా పెద్ద అయ్యాక నువ్వు కూడా మీ ఊరిని ఇంకా గొప్ప పేరు తీసుకురావాలి, సరేనా?
అవును.
బాయ్.
బాయ్.
మీ పేరు ఏం పేరమ్మా?
నిమ్మకలకు మామ
ఏంటి మీ ఊరి పేరు ఏం పేరు?
లంజి. నా తెలుగు పున్నా నాకు తెలుగు రాదు బాబు.
ఓ, ఆ, ఇది తెలుగే కదా?
ఈ ఒక్క ముక్కే వచ్చు.
తెలుగు రాదా మీకు? ఏంటి ఒడియానా?
ఎలా పున్నోని.
ఈ ఊర్లో నాకు నచ్చిన విషయం ఏంటంటే చిన్న వాటర్ ట్యాంక్ కూడా ఉంది. ఊర్లో ఒక బోరింగ్ ఉందంట. ఊరు మొత్తం కూడా నీళ్ళు కావాలనుకుంటే బోరింగ్ దగ్గరికి వచ్చి తీసుకెళ్తారు.
ప్రతి ఇంట్లో చూడండి ఇవి ఉంటాయి కదా, వడ్లు వడ్లు పోస్తారు కదా, వడ్లు వడ్లు స్టోర్ చేసుకోవడానికి ఇళ్ళన్నీ మాత్రం చిన్న చిన్న ఉన్నాయి. ఇక్కడ ఉన్న జనం కూడా ప్రతిరోజు కొండపైకి పోతారట. కొండపైకి పోయి కర్రలు అవన్నీ కొట్టుకుని వస్తారంట. ఇక్కడ చూడండి వీళ్ళందరూ ఇట్లా స్టోర్ చేసుకుంటారు కర్రలన్నీ. ఈ ఊర్లో చిన్న షాప్ కూడా ఉంది చూడండి. అసలు మొత్తం మీ ఊర్లో ఎన్ని ఇళ్ళు ఉన్నాయి?
అరవై అరవై గడపలు మొత్తం.
అరవై గడపలు మొత్తం. గవర్నమెంట్ నుంచి పథకాలన్నీ వస్తున్నాయా?
పథకాలు వస్తున్నాయండి, అన్నీ వస్తున్నాయి.
అన్నీ వస్తున్నాయా?
ఇల్లులు శాంక్షన్, అమ్మఒడి, వైఎస్ఆర్ చేయూత, రైతు భరోసా, ఆసరా ఆసరా మళ్ళీ మొత్తం వస్తున్నాయండి పథకాలు, పర్లేదు.
ఈ ఊరి విషయంగా నాకు ఏమనిపిస్తుంది అంటే వీళ్ళ మెయిన్ అంటే వీళ్ళకున్న ముఖ్య కోరిక ఏంటంటే వీళ్ళ ఊరి పేరు మార్చాలి. అంటే Lanja అనేది ఇబ్బందిగా ఉంది. అంటే వీళ్ళు వీళ్ళు నాకు చాలా మంది పిల్లకని చాలా మంది ఏంటంటే వీడియో తీస్తుంటే రికార్డ్ చేయనిట్లేరు. కానీ వాళ్ళు నాకు చెప్పింది ఏంటంటే నాతో మాట్లాడినప్పుడు ఏ ఊరికి పోయినా ఎక్కడికైనా ఏ పని మీద పోయినా సరే మీది ఏ ఊరు అంటే చెప్పుకోవడానికి ఇబ్బందిగా ఉంది, చెప్తే జనాలు నవ్వుతారని పాపం వీళ్ళైతే బాధపడతారు. వాళ్ళు ఏంటంటే ఏ పేరు ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది,
మాకు వైఎస్ఆర్ పల్లె అంటే బాగుంటుంది.
ఈ Lanja ఊరిని కాస్త వైఎస్ఆర్ పల్లెగా మార్చాలనుకుంటారు. సో నేను కూడా ఏం కోరుకుంటానంటే ఎవరైనా పెద్దవాళ్ళు కానీ అధికారులు కానీ వీడియో చూస్తే దయచేసి ఈ Lanja అనే ఊరిని మాత్రం వైఎస్ఆర్ పల్లెగా మార్చాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. నెక్స్ట్ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను. అంతవరకు టాటా, బై బై.